ఆయన ఇచ్చిన ఎన్నికల అఫిడవిట్లో రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన అఫిడవిట్ దానికి ఈరోజు నిన్న నిన్నటి దినం ఎన్నికల్లో అఫిడవిట్ ఇచ్చిన దానికి తేడా ఎంత ఉందంటే, ఈ పొద్దున ఆస్తి ఎంత? ఒక కోటి ఒక కోటి తొంభై తొంభై ఒక లక్ష కదా. ఆయన ఈరోజు చూపించిన ఆస్తి ఆయన పేరుతో ఎన్నికల అఫిడవిట్లో చూపించింది ఒక కోటి తొంభై ఒక్క లక్ష డెబ్బై మూడు వేల మూడు వందల అరవై రూపాయలు చూపించినాడు. ఆయన భార్య కింద ఐదు కోట్ల అరవై లక్షల ఎనభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఎనిమిది రూపాయలు చూపించినాడు. అంటే నూట యాభై కోట్లు ఎక్కడ పోయింది? నువ్వు వివరణ ఇవ్వనండి ఆయనకు. నా ఆస్తి నూట యాభై ఒక్క కోట్లు ఇచ్చి ఎవరినన్నా తీసుకోమని ఆ రోజు నా ఆస్తి అని చెప్పిన పెద్ద మనిషి ఈరోజు ఎన్నికల అఫిడవిట్లో ఇట్లా ఎందుకు చూపించినాడు? ఇది మోసం చేయడం కాదా? ప్రొద్దుటూరు ప్రజలను మోసం చేసి నువ్వు ఇవన్నీ ఎన్ని ఎన్నికల అఫిడవిట్లో తప్పుగా చూపించడం కాదు. ఆ రోజు నువ్వు ఒప్పుకున్నావు కదా నూట యాభై కోట్లని, ఇప్పుడు ఎక్కడ పోయింది నీ ఆస్తి? నువ్వు ఇది ఒక్కటే కాదు, సమాంతర ప్రభుత్వంలో మన వరల్డ్ బ్యాంక్ మన రెవెన్యూ వాళ్ళు నిర్మించే, రిజర్వ్ బ్యాంక్ నిర్మించే కాబట్టి ఇటువంటి దుర్మార్గమైన ఆలోచనతో ఈ ఈ ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు మరొకసారి ఎమ్మెల్యే కావాలంటున్నాడు. ఈయన ఆడ ఈయన చేయని తప్పు లేదు, ఈయన చేయని దుర్మార్గ పని లేదు. పేదవానికి ఇచ్చే ఆరోగ్యశ్రీ కింద డబ్బులు తినేసినావు. ఇంత ఎమ్మెల్యే ఎక్కడ కూడా ఉన్నాడు. ప్రొద్దుటూరు ప్రజలందరూ ఆలోచించి ఇటువంటి ఎమ్మెల్యేకి మనం ఓటు వేయాలన్నా లేదా నిజాయితీ పరులైన వాళ్ళకు ఓట్లు వేయాలన్నా అనేది ప్రజలు తేల్చుకోవాల్సిన విషయం. మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో వారి నిర్ణయాన్ని మరి నిజాయితీగా ఉండబడిన వ్యక్తులకు ఓటేస్తారా, ఇదే మాదిరిగా ఇన్ని రకాల దుర్మార్గంగా సంపాదించుకొని మీ దానికి ఓటేస్తారనేది ప్రజలు ఆలోచించి నిర్ణయించుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.